మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. ముఖ్యాంశాలకు వచ్చేసరికి రథసారథుల ఎంపికలో కాంగ్రెస్ అధిష్టానం, ఏఐసిసి దూతలుగా దుద్దిళ్ళ సోదరులు. ఓకే, మావోయిస్ట్ అగ్రనేత మల్లోజుల లొంగుబాటు, నేడో రేపో మహారాష్ట్ర సీఎం సమక్షంలో జనసాయుధ పోరాటానికి విముక్తి. ఓకే, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ రథసారథుల కార్యక్రమం నడుస్తా ఉంది జిల్లా పరంగా. దానికి సంబంధించి కొత్త వారికే డిసిసి పగ్గాలు, కనీసం 5 ఏళ్లు పార్టీలో క్రమశిక్షణ ఉన్నవారికి అవకాశం, వచ్చే అసెంబ్లీ ఎన్నికల వరకు వీరు కొనసాగే ఛాన్స్, ప్రజాప్రతినిధుల బంధువులకు అవకాశం ఇవ్వొద్దని నిర్ణయం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళలకు ప్రాధాన్యం, జిల్లాలో పర్యటిస్తున్న ఏఐసిసి పరిశీలకులు. అభ్యర్థుల ఎంపికలో కీలకం, ఎమ్మెల్యేలుగా ఎన్నికైన డిసిసిలు. ఇక్కడ మనం ఒక అంశాన్ని చూడాలి. కరీంనగర్ జిల్లా అధ్యక్షులుగా ఉన్న కవ్వంపల్లి సత్యనారాయణ, జగిత్యాల జిల్లా అధ్యక్షులుగా ఉన్న అడ్లూరి లక్ష్మణ్ కుమార్, పెద్దపల్లి జిల్లా అధ్యక్షులుగా ఉన్న రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్, అదేవిధంగా హనంకొండ అధ్యక్షునిగా ఉన్న నాయిని రాజేందర్ రెడ్డి, వీరితో పాటు నల్గొండ జిల్లా అధ్యక్షునిగా ఉన్న శంకర్ నాయక్ ఎమ్మెల్సీగా, అదేవిధంగా వంశీచంద్ రెడ్డి, ఇంకా చాలా మంది, మహబూబ్నగర్ జిల్లా అధ్యక్షుడిగా ఉన్న మధుసూదన్ రెడ్డి, వికారాబాద్ జిల్లా అధ్యక్షుడిగా ఉన్న రామ్మోహన్ రెడ్డి, అదేవిధంగా ఆ శంకర్ నాయక్ గురించి కూడా మనం చెప్పుకున్నాం కదా, ఎమ్మెల్సీ ఇచ్చారు ఆయన ఎస్టీ కోటల వారు. ఆ తర్వాత కూడా చాలా మంది, సికింద్రాబాద్ సిటీ అధ్యక్షుడిగా ఉన్న అనిల్ కుమార్ యాదవ్ ఎంపీగా, అదేవిధంగా రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడిగా ఉన్న చల్లా నరసింహారెడ్డి, నిర్మలా జగ్గారెడ్డికి కార్పొరేషన్ పదవులు, మంచిర్యాల జిల్లా అధ్యక్షురాలిగా ఉన్నటువంటి ప్రేమ్ సాగర్ రావు గారు, అంటే వారి భార్య జిల్లా అధ్యక్షుడు, వారికి ఎమ్మెల్యేగా, ఇట్లా చాలా మంది కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఉన్న 100% పోటీలో అవకాశం ఉన్న దాదాపుగా 80% మెంబర్స్ ఆ ఎమ్మెల్యేలుగా అవకాశం లభించడం జరిగింది. వారు శాసనసభకు ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు. అయితే ఆ Meenakshi Natarajan AICC general secretary, ఆ తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ గా ఉన్నటువంటి మీనాక్షి నటరాజన్ నిన్న ఏదైతే కొత్త వారికి అవకాశం కల్పించాలి, ఎమ్మెల్యేలుగా ఉన్న వారికి నిరంతరం ప్రజలతో కలుసుకునే ఎక్కువ సమయము ఆ వారి కాన్స్టిట్యున్సీకే కేటాయించే అవకాశం ఉంది, కానీ మిగతా ఆ జిల్లా వ్యాప్తంగా కూడా పార్టీ కార్యక్రమాలను ముందు వరుసలో తీసుకెళ్లాలి అన్న ఆలోచన చేస్తా ఉన్నారు. అయినప్పటికీ ఆ మంథని నియోజకవర్గానికి సంబంధించి నిన్న పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా మంథని నియోజకవర్గం శివకిరణ్ గార్డెన్ లో జరిగినటువంటి ఏఐసిసి దూతగా కె జైన్ కుమార్ మాజీ ఎంపీ, ఎక్స్ ఎంపీ, ఆ తమిళనాడుకు చెందిన ఎంపీ ఇతను. రాహుల్ గాంధీ కోటరీ, మీనాక్షి నటరాజన్ ఆ సూచనలతో మంత్రి శ్రీధర్ బాబు గారి కోఆర్డినేషన్ తోటి నిన్న పెద్దపల్లి జిల్లాకు సంబంధించిన జిల్లా అధ్యక్షుల మీటింగ్ జరగడం జరిగింది. సన్నాహక సమావేశానికి వారు రావడం జరిగింది. ఆ దాదాపుగా ఆ 90% వరకు ఆ పెద్దపల్లి జిల్లా రథసారథి ఏకగ్రీవమైన పక్షముగా కనబడ్డది. రాజ్ ఠాకూరే రథసారథిగా అన్నట్టుగా నిన్న ఆ మీటింగ్ సారాంశం నడిచింది. కారణం ఏంటంటే పెద్దపల్లి కానీ, మంథని కానీ, గోదావరి కానీ జిల్లాలకు సంబంధించిన కాంగ్రెస్ నాయకులు, కార్పొరేటర్లు, అదేవిధంగా వివిధ స్థాయిలో పనిచేసిన మార్కెట్ కమిటీలు, జిల్లా కమిటీ మెంబర్లు, బీసీ సంఘాలు, SC, ST, minority, youth Congress, NSUI, మిగతా అన్ని సంఘాలు కూడా ఆ రాజ్ ఠాకూర్ అభ్యర్థిత్వాన్ని మద్దతు ఇచ్చినట్టుగా మనకు సమాచారం వస్తా ఉంది. ఆ దానికి సంబంధించి విజువల్స్ మనం ఒకసారి చూద్దాం. మంత్రి శ్రీధర్ బాబు గారు ఎవరు అయితే ఉత్తర తెలంగాణకు గాడ్ ఫాదర్ గా, ఉత్తర తెలంగాణ రాజకీయాలను శాసిస్తూ కాంగ్రెస్ పార్టీకి వెన్నెముకగా, స్పైనల్ ఖాన్ గా తెలంగాణ ఇబ్బందులలో ఉన్న ప్రతిసారి దుద్దిల్లా కుటుంబం ముందు వరుసలో ఉంటుందని నిరూపిస్తూ మంథని నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీకి పెద్ద పీట, మంథని నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీకి కంచుకోట, అదే విధంగా కార్యకర్తలకు ఎప్పటికీ అందుబాటులో ఉండి ఒక నూతన ఉత్తేజాన్ని నింపడంలో మంత్రి శ్రీధర్ బాబు గారిది అందవేసిన చేయిగా. అయితే నిన్న మంత్రి శ్రీధర్ బాబు గారు మంథని నియోజకవర్గానికి సంబంధించి ఆ పెద్దపల్లి జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఆ మీటింగ్ పెట్టడం జరిగింది. క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతానికి కృషి చేయాలి రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు. మంత్రిలో నిర్వహించిన సంఘటన సృజన్ కార్యక్రమానికి హాజరైన ఏఐసిసి పరిశీలకులు డాక్టర్ జై కుమార్ మంగళవారం పెద్దపల్లి జిల్లా మంథని పట్టణంలోని శివకిరణ్ గార్డెన్స్ లో పెద్దపల్లి, రామగుండం, మంథని నియోజకవర్గాల కాంగ్రెస్ పార్టీ క్షేత్రస్థాయి డిసిసి అధ్యక్షుల సన్నాహ సమావేశానికి కె జైన్ కుమార్ ఏఐసిసి దూతగా వారితో పాటు పెద్దలు శ్రీధర్ బాబు గారు, రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు, బ్లాక్ కాంగ్రెస్ జిల్లా కాంగ్రెస్ సమితి అధ్యక్షులు మక్కాన్ సింగ్ గారు, ఆర్కర వేణుగోపాల్, వీరంతా మీటింగ్ పెట్టి జిల్లా పార్టీ అధ్యక్షుల నియామకం జరుగుతుందని, కాంగ్రెస్ కార్యకర్తలు తమ అభిప్రాయాలను అబ్జర్వర్లకు స్వేచ్ఛగా తెలపవచ్చునని కార్యకర్తలకు, నాయకులకు ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో మంథని, రామగుండం, పెద్దపల్లి నియోజకవర్గాల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. దానికి సంబంధించిన విజువల్స్ ఇవి పెద్దపల్లి జిల్లాకు సంబంధించినవి. అయితే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి సూర్య చంద్రుల లెక్క దుద్దిల్లా శ్రీనుబాబు గారు కూడా ఏదైతే నిన్న సికింద్రాబాద్ కు సంబంధించి సికింద్రాబాద్ కు సంబంధించిన డిసిసి అధ్యక్షుల నియామకానికి సంబంధించి సంఘటన్ సృజన్ అభియాన్ కార్యక్రమంలో పాల్గొన్న TPCC general secretary Duddilla Srinubabu గారు ఈ రోజు ముషీరాబాద్ లోని ఆర్యవైశ్య భవన్ లో సికింద్రాబాద్ జిల్లా కాంగ్రెస్ కమిటీ కోసం సంఘటన్ సృజన్ అభియాన్ కార్యక్రమం ఘనంగా నిర్వహించి ఈ కార్యక్రమానికి ఏఐసిసి అబ్జర్వర్ సిపి జోష్, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నుంచి జనరల్ సెక్రటరీగా ఉన్న దుద్దిల్ల శ్రీనుబాబు గారు కొత్త డిసిసి ప్రక్రియ నియమం కోసం ఈ సమావేశాన్ని నిర్వహించి నారాయణపేట ఎమ్మెల్యే పర్ణికా రెడ్డితో పాటు పాల్గొని కార్యకర్తలను ఉద్దేశించి కాంగ్రెస్ పార్టీ విధి విధానాలకు సంబంధించి, కాంగ్రెస్ పార్టీ సూచనలకు సంబంధించి, కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి సంబంధించి డిసిసి అధ్యక్షులలో ఆ దుద్దిల్లా కుటుంబానికి సంబంధించిన వారి పనితీరు మనకు కనిపిస్తా ఉన్నది. దీనికి సంబంధించిన విజువల్స్ ఇవి. ఇకపోతే నిన్న మంచిర్యాలకు సంబంధించి, మంచిర్యాల జిల్లాకు సంబంధించి ఏదైతే పరామర్శకెళ్ళిన బీజేపీ నేతలు, పరామర్శకెళ్ళినటువంటి బీజేపీ నేతలు నిన్న కొట్టుకోవడం జరిగింది. దానికి సంబంధించి చూద్దాం. మాజీ ఎంపీ వెంకటేష్ నేత, అదే విధంగా ఎంపీ డిప్యూటెడ్ ఆయన ఎవరే ఎంపీ కాంటెస్టెడ్ గా పోటీ చేసిన పేరే పేరే ఉండనే గోమాస శ్రీనివాస్, అదే విధంగా మాజీ ఎంపీగా ఉన్న వెంకటేష్ నేత. ఆ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు పరామర్శకొస్తే చెన్నూరులో బీజేపీ కార్యకర్త మరణానికి సంబంధించి, సూసైడ్ కు సంబంధించి వస్తే అక్కడ అరే ఒరే అంటావు చెంప పలక కొడతా అని ఈయనే, బట్టలీసు కొడతా అని ఆయనే, ఇద్దరు ఎంపీ క్యాండిడేట్లు వాళ్ళ రాష్ట్ర అధ్యక్షుడు ముందంటే బీజేపీలో తన్నుకునే ప్రయత్నం చేశారు. ఓ పక్క శవం, మరో పక్క చిన్నపిల్లల ఏడుపు, వీళ్ళిద్దరు తన్నుకునే పంచాయతీ. ఇట్లుంది బీజేపీలో మోస్ట్ డిసిప్లిన్ పార్టీ అని చెప్పుకునే బీజేపీలా రాష్ట్ర అధ్యక్షుడు ముందర ఇద్దరు ఎంపీ క్యాండిడేట్లు బట్టలు ఊడదీసి కొడతా అని ఒకడు, చెంప పలక కొడతా అని ఇంకోడు మాట్లాడుతున్నారు. మరి బీజేపీ కార్యకర్తలు ఎడుబోవాలో పాపం వాళ్ళకి అర్థమైతలేదు. అయికపోతే ప్రజా ఉద్యమమే ఊపిరిగా తెలంగాణ భారతదేశానికి సంబంధించిన దాస్య శృంఖలాలు తెంచే వీరులం మేము, వేగు చుక్కలం మేము. ఈ దేశంలో పౌర సమాజానికి నిలువెత్తు హక్కులు కల్పించనీ కోసమే మా పోరాటం అని చెప్పినటువంటి మావోయిస్టు సోదరులు.
జనజీవన స్రవంతిలో కలిసి ఆయుధాలు వీడుతున్నామని చెప్తా ఉన్నారు. అయితే దీనికి సంబంధించి కొంచెం బ్రీఫ్ గా ఇచ్చే ఆలోచన చేద్దాం. మావోయిస్ట్ అగ్రనేత వేణుగోపాల్ లొంగుబాటు. నేడో రేపో మహారాష్ట్ర సీఎం సమక్షంలో ముంబై లేదా గడ్చిరోలిలో లొంగుబాటు సభ. అభయ్తో పాటు 60 మంది మావోయిస్టులు సైతం, సీసీ సభ్యుడు రూపేష్, ముగ్గురు డికేఎస్ జెడ్పీ సభ్యులు, మరో 10 మంది డివిజన్ కమిటీ సభ్యులు, సీసీ సభ్యుడు ఆశన్న సహా పలువురు నేతలు. ఇంతవరకు ఆపుదాం. ప్రజా హక్కుల కోసం పోరాడుతాం, వేగు చుక్కలై ముందుకు వస్తాం, మా రక్తపు టేరులు పారించిన మీ హక్కుల సాధన కోసమే మేము పోరాడతామన్న నాటి మావోయిస్టులు నేడు తుపాకీ వదిలి ప్రభుత్వ అంచనాలను, ప్రభుత్వంతో ఇస్తున్నటువంటి పారితోషకాలకు ఆ సరెండర్ అన్న పదానికి సాక్ష్యంగా నిలిచిపోతా ఉన్నారు. ఒకప్పుడు మల్లోజుల వేణుగోపాల్ అంటే ఉద్యమానికి ఊపిరి, కానీ జరిగిన పరిణామాలలో గడిచిన 6 నెలల కాలం నుంచి దేశ స్థాయిలో మావోయిస్టులకు సంఖ్య కూంబింగ్ వ్యవస్థతోటి ఏరివేత, ఆ పూర్తి స్థాయిలో ఏం జరుగుతా ఉందంటే కొంత చర్చ జరుగుతా ఉండే. ఏదంటే మావోయిస్టులో ఎవరో ఒక పెద్ద తల ఉన్న మావోయిస్టులనందరి సమాచారాన్ని పోలీస్ వ్యవస్థకు, నిఘా వ్యవస్థకు చెప్పడం ద్వారా మావోయిస్టు వ్యవస్థ పూర్తిగా బలహీన పడిందని, మావోయిస్టులు కనుమరుగయ్యారని, అదేవిధంగా కేంద్రం కూడా 2026 లోపల మావోయిస్ట్ అన్న పదం లేకుండా చేస్తామని, అందుకు సంబంధించి కూంబింగ్ వ్యవహారాలు కర్రెగుట్టలే కానీ ఎర్రగుట్టలే కానీ ఎక్కడికక్కడ రక్తం ఏరులై పారి మావోయిస్టులను జనజీవన స్రవంతిలో కలవాలని సూచించిన వేళ, కానీ మావోయిస్టు పార్టీలో కొంతమంది పెద్ద తలలు ప్రభుత్వంతో చేతులు కలిపి తమ సహచరులను, తమ మావోయిస్టు సోదరుల గుట్టును చెప్పినారన్న అంశం కూడా ఒకవైపు ప్రధానంగా వినిపిస్తున్న వేళ ఆ లొంగుబాటు దిశగా మల్లోజుల వేణుగోపాల్ ఆ చర్యను మనం చూడవచ్చును. ఓకే, ఇక దీని గురించి మనం ఎక్కువ మాట్లాడితే మళ్ళా ఇబ్బందికర పరిస్థితులు ఉండేటట్టు. ఓకే, చిట్టి చెల్లమ్మ పిడికిలెత్తింది. ఒక్కసారి పిడికిలెత్తే ఎంపీ ఓడిపోయింది, రెండోసారి పిడికిలెత్తితే ఢిల్లీ నడిబొడ్డుల్లో సారా లిక్కర్ అయిపోయింది, మూడోసారి పిడికిలెత్తితే లాస్ట్ కు తండ్రి అన్న ఇద్దరు కలిసి పార్టీ నుంచి వెళ్ళగొట్టారు. మరి నాలుగోసారి పిడికిలెత్తుతుంది. ఆ పిడికిల సంగతి ఏందో చూద్దాం. పిడికిలెత్తిన కవిత, కేసీఆర్ ఫోటో లేకుండానే కవిత యాత్ర, ప్రొఫెసర్ జయశంకర్ ఫోటోతో ఫోటోలు, మేధావులు విద్యావంతులతో భేటీలు, సామాజిక తెలంగాణ లక్ష్యంగా జిల్లాల యాత్ర ఈ నెల చివరి వారం నుంచి ఫిబ్రవరి వరకు. కేసీఆర్ పాలనలో అవకతవకలు. సొంత బిడ్డ చెప్తాందే, కేటీఆర్ చెల్లె, మా అయ్య లంగా లఫంగి మా అయ్యా పాలనలో కూడా అవకతవకలు జరిగినాయని చెప్తుంది. ఆంధ్రోళ్ళకి ఎట్లా ఉద్యోగాలు ఇస్తారు కేసీఆర్, తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత గురించి ఎందుకు పనిగా. ఓకే, రేపు క్యాబినెట్ సమావేశం, బీసీ రిజర్వేషన్లు, నీటిపారుదల ప్రాజెక్టులు, మంత్రుల వివాదాలపై చర్చించే అవకాశం. 18న గ్రూప్ 2 అభ్యర్థులకు నియామక పత్రాలు సీఎం చేతుల మీదుగా అందించేందుకు ఏర్పాట్లు. ఓకే, గ్రూప్ 1 ఎట్టకేలకు 10 సంవత్సరాలు గ్రూప్ 1 అభ్యర్థులు ఇబ్బంది పడ్డా కానీ రాష్ట్ర ప్రజాప్రభుత్వం గ్రూప్ 1 ఉద్యోగులకు ఉద్యోగ పత్రాలు ఇచ్చి వారి ఇళ్లలో ఆనందాన్ని నింపిన తరుణంలో గ్రూప్ 2 ఉద్యోగాలను కూడా ఇవ్వద్దు అని బీఆర్ఎస్ బీజేపీలు కుట్రలు పడినప్పటికీ కూడా గ్రూప్ 2 అభ్యర్థులకు నియామక పత్రాలు 18వ తారీఖు నాడు సీఎం చేతుల మీదుగా ఇవ్వనున్నట్టుగా తెలుస్తా ఉంది. ఇక రెండోది బీసీ రిజర్వేషన్ కు సంబంధించి ఇంకా రాష్ట్ర ప్రభుత్వం వారి ప్రయత్నాలు గట్టిగా చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ప్రత్యేక సందర్భాల్లో రిజర్వేషన్లు కల్పించవచ్చు, పలు కేసుల్లో కోర్టు చెప్పింది. బీసీ రిజర్వేషన్లపై జీవోపై హైకోర్టు ఇచ్చిన స్టేను తొలగించండి, సుప్రీంలో దాఖలు చేసి స్పెషల్ లీవ్ పిటిషన్ లో పేర్కొన్న ప్రభుత్వం త్వరగా విచారించాలని రిక్వెస్ట్. రేపు లిస్టు కానుందని అంచనా. రాష్ట్రపతి గవర్నర్ల గడువు విషయం ప్రస్తావన. దాదాపుగా తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం 42% బీసీ రిజర్వేషన్ల కోసం ఇంకా గట్టిగా ప్రయత్నం చేస్తుంది. ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని మనం చెప్పవచ్చును. లేకపోతే మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you, thank you, thank you.